భారీ అంచనాలతో pawan kalyan నటించిన OG సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్కి ఫిక్స్ చేశారు. సరిగ్గా నెల రోజుల్లో రిలీజ్ ఉంది కాబట్టి మేకర్స్ ఈ సినిమా ప్రమోషన్స్కి సిద్ధమవుతున్నారు. అయితే సినిమాకి ఒక నాలుగు రోజుల ప్యాచ్ వర్క్ పని ఉంది. అది పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ కూడా ఫినిష్ చేస్తారని తెలుస్తుంది. సుజీత్ డైరెక్షన్లో తెరకెక్కిస్తున్న OG సినిమా గురించి ప్రతి అప్డేట్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది. ఇప్పటికే OG గ్లిమ్స్ ఇంకా పవర్ స్ట్రామ్ సాంగ్ అంచనాలు పెంచగా త్వరలో మరో టీజర్ని రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. అయితే OG సినిమాలో పవర్ స్టార్ కుమారుడు అకిరానందన్ ఉన్నాడంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. OG నుంచి వచ్చిన పవర్ స్ట్రామ్ సాంగ్లో కొన్ని షార్ట్స్ చూస్తే అది అకిరానందన్ లానే అనిపిస్తుంది. అయితే సినిమాలో pawan kalyan పాత్ర మూడు దశల్లో కనిపిస్తుంది. టీనేజ్ రోల్లో కూడా ఉంటుందని టాక్. అది pawan kalyan ప్లేస్లో అకిరానందన్ చేస్తున్నాడని అంటున్నారు. ఒకవేళ pawan kalyan చిన్నప్పటి రోల్ అకిరానందన్ చేస్తే మాత్రం ఇక ఫ్యాన్స్కి పూనకాలనే చెప్పొచ్చు. సినిమాలో అకిరా ఉంటే OG డబుల్ ధమాకా అన్నట్టే లెక్క. సినిమాపై ఉన్న అంచనాలకు ఈ అప్డేట్స్ కూడా సూపర్ ఎక్సైటింగ్గా ఉంటుంది. OG cinema gangster backdrop కథతో వస్తుంది. సుజీత్ ఈ సినిమాని చాలా ప్లానింగ్తో తెరకెక్కిస్తున్నారు. తప్పకుండా పవర్ స్టార్ ఫ్యాన్స్కి కావాల్సిన మాస్ ఫీస్ట్ అందించేలా ఈ సినిమా ఉంటుందని అంటున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాలో pawan kalyan సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. OG songs ఇంకా బీజిఎం కూడా తమన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఆల్రెడీ పవర్ స్ట్రామ్ సాంగ్ ఫ్యాన్స్కి బాగా ఎక్కేసింది. నెక్స్ట్ suvvi suvvi song వస్తుంది. vinayaka chavithi సందర్భంగా ఈ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ దసరాకి పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చేందుకు OG వచ్చేస్తుంది. ఈ సినిమాతో pawan kalyan పాన్ ఇండియా వైడ్గా మంచి క్రేజ్ సంపాదించుకుంటారనిపిస్తుంది.